తెలంగాణలో జనాదరణ పొందిన జాతరల్లో కొమురవెల్లి మల్లన్న జాతర ఒకటి. మూడు నెలలు సుదీర్ఘంగా సాగే జాతర ఇది.
అయితే ఇప్పుడు ఈ జాతర సంక్రాంతి నుండి ఉగాది వరకు మూడు నెలల పాటు జరుగుతుంది. ఇట్లా ఇది పెద్ద జాతర. మాకు తెలిసిన మా పూర్వీకులు చెప్పే కాలం నుండి కూడా ఇంత పెద్ద జాతర ఈ మూడు నెలల పాటు మూడు నెలలు కొనసాగే జాతర ఎక్కడ లేదు. మార్గశిర ఆఖరి ఆదివారం కళ్యాణోత్సవంతో ప్రారంభమైన ఉత్సవాలు ఫాల్గుణ మాసం చివరి ఆదివారం అగ్నిగుండాలు కార్యక్రమంతో ముగుస్తాయి.
కొమురవెల్లి మల్లన్న ఎవరన్న అంశంపైన భిన్నమైన కథనాలు, వాదనలు ఉన్నాయి.
చరిత్ర అంటే రాతపూర్వకంగా శిలా చరిత్ర ఏం లేదు. హుమాయూన్ కాలం నుంచి ఈ దేవాలయం ఉన్నదని, హుమాయూన్ కాలం నుండి సిక్క నాణ్యములు ఇక్కడ దొరికినాయి, హుమాయూన్ కాలం నుండి దేవాలయం ఉన్నదని మా పూర్వీకులు చెప్తున్నారు. మనకు శివపురాణంలో కనబడే చరిత్రలో చెప్పే విధంగా ఇక్కడ త్రిపురాసుర సంహరణ చేసి శివుడే వెలిశాడని అదొక చరిత్ర ఉన్నది.
మల్లన్నకు సంబంధించి శిష్ట సాహిత్యంలో ఎక్కడా లిఖించబడ్డ సాహిత్యం లేదు సార్. ఇది పూర్తిగా జానపదుల నోళ్లల్లో నానిన కథాగతంగా మాత్రమే మల్లన్నకు సంబంధించిన సాహిత్యము, మల్లన్నకు సంబంధించిన కథలు ఇవి తెలుస్తున్నాయి. దానికి ఏకైక ఆధారము ఒగ్గు. ఒగ్గు కథల్లో మాత్రమే మల్లన్నకు సంబంధించినటువంటి సమగ్రమైన సమాచారం లభిస్తుంది. మల్లన్నకు సంబంధించిన చరిత్రలో కొల్లాపురం అనేటువంటి ప్రాంతం చెప్పబడుతుంది. ఆ కథలో గానం చేయబడినటువంటి ప్రాంతాలన్నీ ఇప్పటికీ తెలంగాణ ప్రాంతంలో మనకు కనిపిస్తున్నాయి. కాబట్టి మల్లన్న ఒక చారిత్రక పురుషుడిగా భావించవచ్చు. మల్లన్న ఆదిరెడ్డి నీలమ్మలకు ఏడవ కొడుకుగా పుట్టి ఇంట్లో ఏరుబడి ఆయన వ్యవసాయం చేసినట్టు, పద్మాల పద్మాదేవితో కలిసి వ్యవసాయం చేసినట్టు, గొల్లకేతమ్మతో కలిసి గొర్రెలు కాసినట్టు, ఈ శ్రా ఉత్పాదక వర్గాలు ఏవైతే ఉన్నాయో వాళ్లతో కలిసి ఆయన శ్రమించినట్టుగా కథాగానంలో తెలుస్తుంది. కాబట్టి ఈ ఉత్పాదక వర్గాలు, ఈ శ్రామిక వర్గాలు మల్లన్నను తమవాడిగా ఓన్ చేసుకున్నాయి. ఆయనను కథాగానంలో ఒక పరిపాలకునిగా చెప్పారు, ఆయన వ్యవసాయం చేసినట్టుగా చెప్పారు, గొర్రెలు కాసినట్టుగా చెప్పారు. కాబట్టి ఆయన పాలకుడై ఉండొచ్చు, అలాగే శ్రమజీవనం చేసి ఉండొచ్చు, కింది స్థాయి నుండి ఉన్నత స్థాయికి ఎదిగినటువంటి ఒక వీరుడై ఉండొచ్చు. అనంతర కాలంలో ఆ వీరుడే చారిత్రక పురుషుడై దైవంగా గొప్పవాడు కాబట్టి శివాంశ సంభూతునిగా, బహుశా ఆయన శివభక్తుడై ఉంటే శివాంశ సంభూతునిగా కొలవడం అనేటువంటి ప్రారంభం అయి ఉండొచ్చు. గొప్ప పనులు చేసిన మనిషి దేవుడు అవుతాడు. అలాగే మల్లన్న కూడా ఆ ఒక ధర్మ మార్గంలో వెళ్ళడము, శ్రమైక సంస్కృతిని తను పాటించడం, తను పనిచేస్తూ జీవించడము, అలా పది మందికి ఆదర్శంగా నిలవడం వల్ల అతడు దేవుడిగా మారాడు.
పల్లె జనాలు ఎక్కువగా పాల్గొనే జాతర ఇది.
మాది మొలుగు కోరేళ్ళకి వచ్చినాం, మూడేళ్ళకి ఒకసారి వస్తాం. మంచిగా మా కాలక దేవుడు చల్లగా ఉంచుతాడు. మేడారం పోతాం, కొండగట్టు పోతాం, ఎముడాలకు వస్తాం. మాకు దేవుడు కూడా మంచిగా ఇస్తాడు. అంత ఇక్కడ అంత అన్నం కాలక చల్లగా ఉంచుతాడు, వస్తాం. బోనాలు చేస్తాం, పట్నాలు ఎత్తాం.
దేవుని దర్శనం చేసుకుంటాం, మొక్కలు అప్ప చెప్తాం.
మాకు ఇంట్లో పిల్లలు మంచిగా ఉండాలి, పంట పండాలి, పైరు పండాలి, మా గొడ్డు గోద మంచిగా ఉండాలి. మేము మంచిగా ఉంటే మూడేళ్ళకి ఒకసారి వచ్చి పట్నాలు వేసి కోరేలు కోరేలు కత్తాం.
ఒగ్గు కథ, పెద్దపట్నం, అగ్నిగుండాలు, గంగిరేగి చెట్టు ఇవి కొమురవెల్లి జాతరలో భక్తుల నోటి నుంచి ఎక్కువగా వినిపించే మాటలు.
ఈ ఆరాధన సాంప్రదాయం పూర్తిగా కూడా ఒగ్గుతో మిళితమై ఉంటుంది. ఎక్కడ మంత్రతంత్రాలు అనేటువంటివి, సంస్కృత శ్లోక సాంప్రదాయం అనేటువంటిది ఎక్కడ కూడా మల్లన్న కొలుపుల సాంప్రదాయంలో కనిపించదు. మల్లన్నను కొలిచే విధానం అంతా కూడా పూర్తిగా కథాగాన పద్ధతిలో సాగుతుంది. ఆయనకు పట్నం వేసి, పట్నం అంటే పంచరంగులతో పట్టు తీర్చి దాంట్లో మల్లన్నను నిలుపుకొని ఆరాధించే పద్ధతి అంతా కూడా ఇప్పుడు మల్లన్న పట్నాల్లో అన్ని రకాల రంగుల్ని వాడుతున్నారు. కానీ ఒకప్పుడు పసుపు, కుంకుమ, పిండి, వరిపిండి, వీటితో పాటు తంగేడి ఆకును, పచ్చి తంగేడి ఆకును దంచి ఎండబెట్టి మళ్ళీ దంచి దాన్ని వస్త్రగాలితం చేసి ఆకుపచ్చ రంగును, వీటిని జాజును, వీటిని మాత్రమే ఉపయోగించేవాళ్ళు. కాలక్రమేణా నాగరికత పెరిగిన కొద్దీ అన్ని రకాల రంగుల్ని దాంట్లో వాడుతున్నారు. ఒగ్గులు, కురుమలు, గొల్లలు ఇద్దరు కూడా ఒగ్గులుగా ఉంటారు. అంటే ఒగ్గు అనేది ఒక సపరేట్ క్యాస్ట్ కాదు. ఒగ్గు కథాగానం ఎవరైతే చేస్తారో, ఒగ్గు సంబంధిత పూజాధికాలు ఎవరైతే నిర్వహిస్తారో వాళ్ళు ఒగ్గులు.
ఈ గంగరేగి చెట్టు మరి భగవంతుడు పుట్టినప్పటి నుంచి ఉన్న అసొంటి చెట్టు అట. ఆ చెట్టు ఆయన ఇష్టమైన చెట్టు. కొంతమంది కూడా ఆ ఆకులు పడతా ఉంటే ఈ భగవంతు ఆ ఆకును కూడా, రేగి ఆకును తింటా ఉంటారు.
కొమురవెల్లి మల్లన్నకు ఒగ్గు, శైవ ఆగమ శాస్త్రం ప్రకారం పూజా కార్యక్రమాలు జరుగుతాయి. ఈ దేవాలయ వర్గాలు ఇచ్చిన సమాచారం ప్రకారం ఏటా కోటి మంది భక్తులు వస్తుంటారు.
కోరిన కోరికలు తీర్చే కొమురవెల్లి మల్లన్న అని అన్ని కులాల వారు స్వామివారిని ఆరాధించడం జరుగుతుంది. అందరి దేవుడు మల్లన్న, కొన్ని కులాలకు అందరి వాడు.
చాలా బ్రహ్మాండమైన జాతర ఇది. ఈ జాతర లోపల ఆ బ్రహ్మాండమైన బోనాలైనవి, బోనాలతోటి పట్నాలైనవి, ప్రతి ఇంట్లో ఇరవై రూపాయల దేవుడైండు. పవళించు మల్లయ్య, పవళించు మల్లయ్య, పవళించవయ్యా.